మేలు చేయ నేను ఉద్దేశించి ఉన్నాను కనుక మీరు భయపడవద్దు. విశ్వాసయాత్రలో సాగిపోతున్న మనం నిర్భయముగా బ్రతకాలి, ధైర్యముగా బ్రతకాలి. భయానికి మనం చోటు ఇవ్వకూడదండి. అది ఎంతటి సమస్య అయినా ధైర్యంగా దాన్ని మనం ఎదుర్కోవాలి. ఫ్రమ్ the beginning కుటుంబ వ్యవస్థ మొదలవుతుంటేనే భయంతో ప్రారంభిస్తున్నారు. ఇక ఆ జీవితం ఎలా దీవెనకరంగా ఉంటుందో చెప్పండి. ఒక ఇల్లు కట్టే ముందు దీన్ని కడతానో లేదని ప్రారంభంలో పునాది వేసేటప్పుడు పాస్టర్ గారిని ప్రార్థన చేయండి, భయంగా ఉంది, కడతామో లేదో, అవమానాలు పాలైపోతామో. ఫ్రమ్ the beginning భయపడితే ఎట్లా? ఒక చదువు మొదలు పెట్టేటప్పుడే దీన్ని నేను పూర్తి చేస్తాను లేదని నీవు భయపడితే ఎలా? ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టేటప్పుడే బిజినెస్ స్టార్ట్ చేశారు, ప్రేయర్ చేయమని మమ్మల్ని పిలిచారు, మేము వచ్చి ప్రార్థన చేసాం, ఆ ప్రారంభంలోనే భయపడుతున్నాం. ఎందుకు మా నీవు భయపడుతున్నావు అంటే, అన్నా ఈ బజార్లో బోల్డని షాపులు ఉన్నాయి, చాలా కొట్లు ఉన్నాయి, మరి మా కొట్టు నిలబడుతుందో లేదో, ఇక్కడ మా వ్యాపారం మేము చేస్తామో లేదో అని మనం భయంతోనే మొదలెడితే ఎట్లండి? ప్రభు సమస్తాన్ని మంచి కోసం నడిపిస్తాడు. దేవుని నమ్మండి, దేవుని నమ్మండి, ప్రభుని విశ్వసించండి. ఓ రాజుగారు వాళ్ళ కుమార్తెకు, ఈజిప్షియన్స్కి ఒక అలవాటు ఉంటుందండి, వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళని సమాధి చేసేటప్పుడు ఒక పిరమిడ్స్ అంటారు కదండి, దాంట్లో వాళ్ళ బాడీ, వాళ్ళ వాళ్ళ డెడ్ బాడీ నుంచి వాళ్ళు వాడిన ఉపయోగ ఉపయోగించిన వస్తువులన్నీ దాంట్లో పెడతారు, వాళ్ళ బంగారం అవన్నీ పెడతారు. దేవుని దయవల్ల మనకు ఆ కల్చర్ లేదు. సచ్చిన తర్వాత చెవిలో ఉన్న కమ్ములు కూడా తీస్తారు, అది రాయి రాకపోతే చెవి కోసేస్తారు. అర్థమైందండి? కానీ ఈజిప్షియన్స్కు ఉన్న, ఐగుప్తులకు ఉన్న అనుభవం ఏంటంటే, వాళ్ళు పిరమిడ్స్లో వాళ్ళ డెడ్ బాడీ నుంచి వాళ్ళు వాడిన వస్తువులు అవన్నీ కూడా ఉంచేస్తారు. మనోళ్ళకు ఒక అలవాటు ఉంది, వాళ్ళు వాడిన పాత బట్టలు మాత్రం పడేస్తారు. సరే, వాళ్ళ డ్రెస్సు, వాళ్ళ వాళ్ళు వాడిన నగలు అవన్నీ కూడా ఆ పిరమిడ్స్లో పెట్టి క్లోజ్ చేసేస్తారు. రాజుగారికి ప్రియమైన, ప్రియాతి ప్రియమైన ఒక కుమార్తె ఉంటే ఆమె సడన్గా మరణిస్తే ఆమె వస్తువులన్నీ ఉంచడం కాకుండా అమ్మాయికి బట్టలంటే చాలా పిచ్చి. ఆడపిల్లల కంటే వాస్తవంగా బట్టలంటే ఇష్టం అనుకోండి, ఈ అమ్మాయికి బట్టలంటే బాగా పిచ్చి గనుక దేశంలోని అతి శ్రేష్టమైన అతి శ్రేష్టమైన వస్త్రం తయారు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అది తయారు చేయించి నా నా కుమార్తెకు ఆమె సమాధిలో ఉంచాలని వాళ్ళ నాన్నగారు అనుకున్నారంట రాజుగారు. సో దేశమంతా చాటి చెప్పారనమాట. సో గొప్ప గొప్ప వాళ్ళందరూ మీకు బహుమానం ఇస్తాము, మా కుమార్తెకి శ్రేష్టమైన ఈ దేశంలోనే ఎవరి దగ్గర లేనంత అద్భుతమైన అందమైన వస్త్రాన్ని సిద్ధం చేసి తీసుకురమ్మని చెప్పంటే అందరూ ఎవరికి వాళ్ళు తీసుకొస్తున్నారు. ఆ ఊర్లోనే అద్భుతంగా వస్త్రాన్ని తయారు చేసేవాడు, బట్టలు కుట్టే ఆయన ఒక ఆయన ఉన్నారంట. ఆయన ఈ సందేశాన్ని విని, సరే రాజుగారి కుమార్తె చనిపోయింది, ఆమెకి ధరింప చేయడానికి కోసం లేకపోతే ఆ పిరమిడ్స్లో ఉంచడానికి కోసం అతి శ్రేష్టమైన వస్త్రాలు తీసుకెళ్తే వాళ్ళకి బహుమానం ఇస్తారని చెప్పి ఆశపడి ఆయన ఒక అద్భుతమైన వస్త్రాన్ని తయారు చేశారంట. అద్భుతమైన గౌన్ ఒకటి తయారు చేసి తీసుకుని వెళుతూ ఉన్నాడండి. వెళుతున్నప్పుడు మార్గ మధ్యలో ఒక సత్రం, ఒక మార్కెట్, లేకపోతే ఒక సత్రం, ఒక హోటల్ రూమ్, లేకపోతే ఒక లాడ్జీ, లేకపోతే హోటల్ రూమ్, ఏదో ఒక సత్రం అక్కడ ఉందండి. ఆ సత్రంలో బస చేశాడు. రేపు ఉదయాన్నే బయలుదేరి వెళ్ళాలి. ఆ సత్రంలో ఒక పెద్ద ఆయన ఒక ఆయన కలిశాడు. వాళ్ళిద్దరికి మాటలు కలిసింది. మాట్లాడుకున్నప్పుడు అప్పుడు ఆ పెద్ద ఆయన ఇలా అన్నారంట, ఎక్కడికి వెళ్తున్నారంటే, ఇలా నేను రాజుగారు కుమార్తె చనిపోయారు కదా, సో వస్త్రాలు ఇస్తే ఎవరైతే శ్రేష్టమైన వస్త్రాన్ని ఇస్తారో వాళ్ళకి ప్రశస్తమైన వస్త్రానికి బహుమతులు ఇస్తారంటే, అందుకే నేను చాలా రోజుల నుండి తయారు చేసి నేను తీసుకొచ్చాను అని అంటే, ఓహే మంచిది అని అన్నాడు. అప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే, నా మనవరాలిది పెళ్ళి బాబు, అందుకోసమే నా మనవరాలు పెళ్ళి కోసం నేను ఒక వస్త్రాన్ని తయారు చేసుకుని నా మనవరాలికి బహుమానం ఇవ్వాలని వెళుతున్నాను అని అంటే, అప్పుడు అవునా, ఏది ఒకసారి చూపించండి మనవరాలకు తయారు చేసిన వస్త్రం అంటే, ఆ పెద్ద ఆయన ఒక వస్త్రం చూపించారంట, ఒక ప్రశస్తమైన వస్త్రం. ఇప్పుడు ఈయనకి డౌట్ వచ్చిందంట, అర్థమైందండి, నేను తయారు చేసిన వస్త్రం కన్నా ఈ వస్త్రమే బాగున్నట్టుంది కదా అని, పెద్ద ఆయన నువ్వేం అనుకోకపోతే ఈ గౌను నీవు తీసేసుకో, అది నాకు ఇచ్చేస్తే నేను రాజుగారికి ఇస్తానంటే, పెద్ద ఆయన అన్నాడంట, అయ్యా కష్టపడి నీవు తయారు చేసావు, ఆశతో కట్టుకున్నావు, అద్భుతంగా నిర్మించావు, అద్భుతంగా చేసావు, ఇప్పుడు నీవు ఇప్పుడు మార్చమంటే ఎట్లయ్యా, బాగోదు కదా. బాగుంది, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు, చాలా బాగుంది అయ్యా, నేను తెచ్చిన వస్త్రం కన్నా నీవు లేదు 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 లేదు. Praise the lord. మన బుద్ధులు ఏంటంటే, మన ఇంట్లో అద్భుతమైన కూర వండినా ఆ పక్కింటోళ్ళు చేసిన ఆ పులుసు మీదే ఉంటుంది. అర్థమైందండి? నీవు నాకన్నా మంచిగా చేసినటువంటి కాదయ్యా, వద్దేంట, లేదు లేదు పెద్ద నీకు దండం పెడతాను పెద్ద అయినా, ఎట్ట నేను నేను రాజుగారి దగ్గర ఉండి బహుమానం తీసుకోవాల్సింది అని చెప్పేసి అప్పుడు డ్రెస్ చేంజ్ చేశారంట. అంటే మనవరాలకు ఆయన తెచ్చిన వస్త్రాన్ని ఈయనకి ఇచ్చారు, ఈయన రాజకుమార్తె శవాన్ని కట్టడానికి కోసం తెచ్చిన వస్త్రాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సరే, ఆ వస్త్రాన్ని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. ఇది వాళ్ళ మనవరాలకు సంబంధించిన వస్త్రం ఇది, దీన్ని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్తే రాజుగారు ఓకే పర్వాలేదు, ఉన్న వాటన్నిటిలో ఇదే బెస్ట్ లాగా అనిపిస్తుంది, సో నీకు బహుమానం ఇస్తాంలే అని చెప్పి అన్నారండి. సరే అమ్మాయి ఆ బహుమానం తీసుకురా అంటే, అప్పుడు పక్క నుండి చెలికత్తెలు ఉంటారు కదండి, వాళ్ళు ఒక పల్లెలో బంగారం నాణ్యాలు అవన్నీ కూడా తీసుకొస్తూ ఉన్నారు. సో ఒక చెలికత్తె అలా పట్టుకొని వస్తే ఆ అమ్మాయి, ఒక అమ్మాయి వచ్చింది కదా దాసి, ఆ అమ్మాయి కట్టుకున్న వస్త్రం ఈ వస్త్రం కన్నా బెటర్గా ఉందంట. అర్థమైందండి? ఆ వస్త్రం ఈ వస్త్రం కన్నా బెటర్గా ఉందంట. అప్పుడు రాజుగారు అన్నారు, అరే బాబు నీవు తెచ్చిన బట్టలు కన్నా ఈ దాసి వేసుకున్న బట్టలే చాలా అద్భుతంగా ఉన్న ఉన్న వాటన్నిటిలో ఈ దాసి తెచ్చిన వస్త్రం, ఈ దాసి ధరించుకున్న వస్త్రం ఇంత బాగుంది కదా, ఇది నా కూతురికైతే బాగుండేది, ఈ దాసి అమ్మాయి ఈ అమ్మాయి వేసుకునేది ఏంటి ఇలాంటి వస్త్రం అని, అమ్మాయి నీవు అర్జెంటుగా వస్త్రాన్ని మార్చుకుని ఈ ఈ వస్త్రాన్ని తీసుకొచ్చిస్తే ఇది నా కుమార్తె పిరమిడ్లో నేను ఉంచాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఉన్న వాటిలన్నింటిలో ప్రశస్తమైన వస్త్రం ఇదే అని అంటే, అప్పుడు ఈయన ఉన్నాడు కదండి పాపం బట్టలు తయారు చేసుకొచ్చినోడు, చిన్నగా దాసి దగ్గరకు వచ్చి, అమ్మాయి ఈ డ్రెస్ నీకు ఎక్కడిదే అని అడిగాడు. మా తాత ఇది తెచ్చిచ్చాడు.
మీకు అర్థమైందండి? ఈ డ్రెస్ నీకు ఎక్కడిదంటే మా తాతయ్య నా పెళ్లి కోసం తెచ్చిచ్చాడు, నేను ఇప్పుడే ధరించుకుని ఈ లోపల రాజుగారు పిలుస్తున్నారంటే నేను హడావుడిగా రాజుగారి దగ్గరికి రావడం జరిగింది బాబు అని అంటే, అమ్మాయి ఈ వస్త్రం తయారు చేసింది నేనన్నమాట. Praise Lord. మీకు అర్థమవుతుందండి? కొన్నిసార్లు మనం వాళ్ళని చూసి వీళ్ళని చూసి నాకన్నా వాళ్ళు బాగా విద్య నేర్చిన వాళ్ళను, లేకపోతే నాకన్నా వాళ్ళు బెటర్గా సేవ చేస్తున్నారు, ఇవన్నీ మనకి ఎందుకండి? నాకన్నా ఆయన గొప్ప సేవ చేస్తున్నాడేమో, నాకన్నా ఈమె గొప్ప సేవ చేస్తుందేమో, నాకన్నా ఆయన బాగా పాడగలుగుతున్నాడేమో, నాకన్నా ఆయన బాగా నడిపించ, నాకన్నా ఆమె బాగా వంట చేస్తుందేమో, నాకన్నా వీళ్ళు చక్కగా అడ్మినిస్ట్రేషన్ చేస్తారేమో, నాకన్నా వాళ్ళు గొప్పవాళ్ళేమో అని భయపడుతూ భయపడుతూ బ్రతుకుతున్నామేమో. ఎవరిని చూడొద్దు, ఎవరితో నీవు పోల్చుకోవద్దు, నీకు నీవే సాటి. నీకిచ్చిన తలాంతును దేవుడు నీకు ఇచ్చాడు. మోషే మోషేలాగే ఉండాలి, యెహోషువ యెహోషువలాగే ఉండాలి, ఏలియా ఏలియాలాగే ఉంటాడు, ఎలీషా ఎలీషాలాగే ఉంటాడు, పేతురు పేతురులాగే ఉండాలి, పౌలు పౌలు గారిలాగే ఉండాలి. ఒకరిని ఒకరు పోల్చి చూసుకున్నప్పుడు భయం ఏర్పడుతుంది. వాళ్ళలాగా నేను ఉండలేనేమో, వాళ్ళలాగా నేను బ్రతకలేనేమో, వాళ్ళ పరిశుద్ధతలాగా పరిశుద్ధతను బట్టి నేను అలా పరిశుద్ధంగా ఉండలేనేమో అని సాటి మనిషిని పోల్చి చూసుకున్నప్పుడు, సాటి కుటుంబాన్ని పోల్చి చూసుకున్నప్పుడు, సాటి స్టూడెంట్ని పోల్చి చూసుకున్నప్పుడు నీ చదువు తక్కువగా నీకు అనిపించవచ్చు, నీ జ్ఞానం తక్కువగా అనిపించవచ్చు. సాటి మనిషిని చూసినప్పుడు నీవు వాళ్ళకన్నా చాలా తక్కువగా అని అనిపించవచ్చు. కాబట్టి ఎవరితో నేను నువ్వు పోల్చుకోవద్దు. పోల్చుకోవడం మొదలెడితే వెంటనే నీ జీవితంలో భయం అనేది మొదలవుతుంది. బైబిల్ చెప్తుంది, ఏది చేసినా నీ మంచి కోసం నేను చేస్తాను గనుక నీవు భయపడవద్దు. చప్పట్లు.